మంత్లీ మంత్లీ ఓవులేషన్ అవ్వాలి, అవుతేనే ప్రెగ్నెన్సీ వస్తుంది అంటున్నారు. అంటే ఏంటి డాక్టర్, అసలు ఓవులేషన్ అయినట్టు మనకు ఎలా తెలుస్తుంది? హలో అండి, నా పేరు డాక్టర్ ప్రణీత, ఫర్టిలిటీ స్పెషలిస్ట్. OVULATIONఅంటే ఆడవాళ్ళకి మంత్లీ మంత్లీ ఎగ్ కరెక్ట్ టైంలో రిలీజ్ అవ్వటమే ఓవులేషన్. ఇది జనరలీ 11 to 14th day మధ్యలో అవుతుంది. ఇది మీకు కరెక్ట్ గా అవుతుందా లేదా అని తెలుసుకోవడానికి చిన్న చిన్న చిట్కాలు ఉన్నాయి, అవి గమనించుకుంటా ఉండాలి. ఓవులేషన్ టైంలో కొంతమందికి పొత్తు కడుపులో నొప్పి రావడం, మైల్డ్ గా స్పాటింగ్ అవ్వటం లాంటివి చూస్తాం. ఇంకా ఓవులేషన్ టైంలో క్లియర్ ఎగ్ వైట్ తీగలాగా డిశ్చార్జ్ అవుతా ఉంటది. కొంతమందికి బ్రెస్ట్ పెయిన్, బ్యాక్ పెయిన్, కాళ్ళు లాగేయటం అండ్ బాడీ టెంపరేచర్ అంటే ఒళ్ళు వెచ్చగా అనిపించడం లాంటివి జరుగుతాయి. ఇవన్నీ గమనించుకోవడం కష్టం మేడం అంటే ఇప్పుడు మనకి లేటెస్ట్ గా ప్రెగ్నెన్సీ కిట్స్ లాగా ఓవులేషన్ కిట్స్ కూడా వస్తున్నాయి. అవి ఈజీగా వాడుకోవచ్చు. ఇంకా యాక్యురేట్ గా తెలియాలి అని అంటే సీరియల్ అల్ట్రాసౌండ్ ఓవ్యులేషన్ మానిటరింగ్ ద్వారా, అంటే స్కాన్స్ ద్వారా ఎగ్ రిలీజ్ అవుతుందో లేదో తెలుసుకోవచ్చు. అన్నిటికన్నా ఈజీ అండ్ సింపుల్ టెస్ట్ ఏంటి అని అంటే రెగ్యులర్ గా పీరియడ్స్ వస్తున్నాయో లేదో చూసుకోవటం. Regular periods is one of the indicator of ovulation.